I have a knowledge about how to take care of children అనుకోండి. అప్పుడు I take responsibility, even though I'm married or not, I see children around, I take responsibility of
For that child. ఒకళ్ళు తీసుకుందాం. ఒకరితో నాకు ఈ బాబుకి ఎలా గైడ్ చేయాలో తెలుసు అంటే ప్రూఫ్ ఏంటి అంటే, go ahead first మీరు example.
కాబట్టి I take responsibility of the child.
I feel I am responsible to guide this child, the feeling part.
I feel part.
When feeling is there you take responsibility.
Yes,
Feeling లేనప్పుడే రెస్పాన్సిబిలిటీ ఉండదు.
correct.
ఇప్పుడు మన ఇంట్లో మనిషికి అను రోడ్డు మీద వెళ్ళే మనిషికి డిఫరెన్స్ ఏంటి?
Feel connect.
We feel connected and related to one. You may not feel the relation and connection to the outside person. That feeling. Okay. Second,
Naturally, when we are taking care of them, then it adds on to a value.
నా మాటలతో నా చేతలతో ఆ మనిషికి వాల్యూ యాడ్ చేస్తాను.
Correct.
ఆ మనిషి గో టు హెల్ అన్నాడు.
అయినా కానీ, even though in spite of that,
in spite of that అనేది అవలేదు, నాకు కూడా కోపం వచ్చింది. ఆ మనిషి గో టు హెల్ అన్నాడు, మనం కూడా ఈ గో టు డబల్ హెల్ అన్నాం. ఈ సరస్వతం గడిచి
it happens.
ఇది తెలిసింది కదా. అప్పుడు
Honestly, I will.
I will reflect on first 1 2. ఎంత ఆ ఫీలింగ్ పోయిందా, నేను ఆ మనిషికి వాల్యూ యాడ్ చేయలేకపోయానా? అప్పుడు మనకి నాలెడ్జ్లో గ్యాప్ కనిపిస్తుంది.
Okay.
ఈ గ్యాప్ కనిపించినప్పుడు మన అహంకారం ఉండదు. ఇప్పుడు మన అహం ఎందుకు ఉంటుందంటే, మన అహంకారం, we don't have proper reference for the reflection. ప్రమాణం అడగట్లేదు మనల్ని. అందుకని మనం ఎక్కడ నాకు ఇది తెలుసు అని ఇగో అనేది వచ్చేస్తుంది. మన వృత్తిలో కానీ, ఇంకొక మనిషితో కానీ, మన శరీరంతో కానీ.
మనం అండర్స్టాండింగ్ ఉంది, ఫీల్ అవుతున్నప్పుడు అక్కడ what ever go to hell ఏదైతే అక్కడ రివర్స్ యాక్షన్ వస్తుందో, ఎమోషన్ వస్తుందో, దాన్ని హ్యాండిల్ చేయడానికి మనకున్న నాలెడ్జ్ సరిపోతుందా లేదా అని మనం బ్యాక్ ట్రెస్ చేసుకోవాలా?
నాకు ఉంది అంటానికి ఇది ప్రమాణం. ఈ ప్రమాణం అవ్వట్లేదు పూర్తిగా, అంటే దాని అర్థం ఏంటి?
సో మనకున్నది
అది ఉందని నేను అనుకుంటున్నానా, నిజంగా ఉందా?
అనుకుంటున్నాను.
అనుకుంటున్నానని తెలిస్తే that's a progress. ఈ విషయంలో నాకు ఇంకా తెలుసుకోవాల్సింది ఉంది, అది మన ప్రోగ్రెస్కి ఫస్ట్ స్టెప్.
సో అది అయితే కీప్ ఆన్ ఇంక్రీజ్, అది పెంచుకుంటూ పోవాలి. ఇక్కడికి వచ్చిన ఎవర్షన్ పెరుగుతుంటే దాన్ని మనం పెంచుకుంటూ పోవాలి.
ఇది ప్రూఫ్. నీకు నాలెడ్జ్ ఉంది అంటానికి ఇది ప్రూఫ్.
ఫర్ ఎగ్జాంపుల్ మెజర్మెంట్ లేదు, ఒక 1 గ్రామ్ ఉందనుకోండి, I mean 1 inch.
ఇది క్వాలిటేటివ్ థింగ్, క్వాంటిటేటివ్ కాదు.
Okay, whatever, అందుకనే లేదు నేను చెప్పాను.
సరే నీ చెప్తాను, ఇంట్లో పేరెంట్స్తో మాట్లాడుతున్నాం, ఆ పేరెంట్స్ నేను చెప్పేది వినట్లేదు, నాకు రైట్ ఏంటో తెలుసు, వాళ్ళకి తెలియట్లేదు అనిపించాను. మీకు రైట్ ఏంటో తెలుసు, ప్రూఫ్ ఏంటి? I feel responsible to convey this message to my parent. I will add value with my words and my actions to that person. ఏ వీళ్ళు ఎప్పుడు చెప్పినా ఇంత, వీళ్ళు అసలు వినరు. It means where is the problem? 1 or 2?
ఏమో థర్డ్ లో వాళ్ళు కన్విన్స్ అవ్వకపోవడం కూడా కారణం ఉండొచ్చు కదా సార్. వాళ్ళు ఇష్టపడకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఫర్ ఇన్స్టెన్స్ ఒక చిన్న ఎగ్జాంపుల్ సార్, ఒకరికి లో కాల్షియం ఉందనుకుందాం, వాడు టాబ్లెట్స్ వేసుకుంటున్నాడు. నేను చెప్తాను టాబ్లెట్స్ మంచివి కాదు, రాగిలో మంచి కాల్షియం హై పవర్ ఉంది, వీక్లీ ట్రైస్ తీసుకో, then నీకు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, సైమల్టేనియస్ గా నీ కాల్షియం కూడా బిల్డప్ అవుతుంది బాడీలో. అవతల వ్యక్తి వినడానికి ఇష్టపడట్లేదు అనుకోండి, అప్పుడు నాలెడ్జ్ ఉన్నా కూడా అది కన్విన్స్ కాకపోతే పర్సన్ తప్పు అవుతుంది, నాలెడ్జ్ ఉన్న వాడికి కాదు.
చాలా బాగా చెప్పారు. ఇప్పుడు మీకు నాలెడ్జ్ ఉందని మీరు అనుకుంటున్నారు, అంతేనా?
అంటే అది ఉంది కదా సార్ ఆల్రెడీ. ఇప్పుడు అది
అంటానికి ఏంటి ప్రూఫ్?
ఆల్రెడీ మనం అంటే మళ్ళీ ఒక పెద్ద సైకిల్ అవుతుంది. ఆల్రెడీ మెడిసిన్స్ వాడుతున్న వాడికి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయి. నేను అంటున్నాను అరే మెడిసిన్స్ వద్దు, నువ్వు న్యాచురల్ గా ఇది తీసుకో. లేదు లేదు నాకు ఇది
కాదండి, ఇప్పుడు మీ దగ్గర మెడిసిన్ పట్ల నాలెడ్జ్ ఉండటము, ఆ మనిషికి అర్థమయ్యేటట్టు చెప్పటము, దేని గురించి నాలెడ్జ్ ఉందనుకుంటున్నారు మీరు?
నాకు దీంట్లో రాగి ఫ్లోర్లో ఎక్కువ ఉందని నాకు నాలెడ్జ్ సార్ మెడిసిన్ వల్ల అంటే మనకు అనిపిస్తుంది.
ఓకే మేడం, ఇది దీని గురించి ఇంకా డీప్గా ఎక్స్ప్లోర్ చేద్దాం, బట్ మీకు పాయింట్ అయితే అర్థమైంది కదా. Come back to your own life. ఎక్కడ మొదలు పెట్టాం? ఏంటి, నేను హ్యాపీగా ప్రాస్పరస్గా ఇది ఉండాలనే కోరిక ఉంది, ఈ ఎబిలిటీ ఉందా, ఇలా ఉండే నాలెడ్జ్ ఉందా? ఉంటే మీ పట్ల మీ హ్యాపీనెస్, మీ ప్రాస్పరస్ పట్ల అలా ఉండాలనే దాని పట్ల మీరు బాధ్యత తీసుకుంటున్నారా? Your actions, your words, your deeds are in line with that. లేదు, ఆ నాలెడ్జ్ గ్యాప్ అనేది కనిపిస్తుందా మీ లైఫ్లో? ఎప్పుడు ఇలా ఉండాలనే కోరిక, ఇది నా గోల్, కానీ ఈ కాంపిటెన్స్ నాలో ఇంకా డెవలప్ అవ్వలేదు. ఇది ఎంత నిజాయితీగా మన క్వశ్చన్ గ్యాప్ కనిపిస్తే అంత జిజ్ఞాస అనేది పెరుగుతుందండి. జిజ్ఞాస అంటే నా జీవితం లక్ష్యం ఏదైతే ఉందో దానికోసం ఏ జ్ఞానం అయితే కావాలో దాని పట్ల తత్పరత, దాన్నే జిజ్ఞాస అన్నారు. ఇప్పుడు ఎప్పుడైతే ఇలా ఇది కనిపించదో ఈ గ్యాప్ అనేది మన జీవితంలో కుతూహలం ఉంటుంది, క్యూరియాసిటీ. మనం ప్రపంచంలో ఉన్నాయి మొత్తం తెలుసుకుందాం అనుకుంటాం, కానీ దానికి గోల్ లేదు. ఎప్పుడైతే గోల్ ఫిక్స్ అవుతుందో ఇప్పుడు వస్తుంది అది క్వశ్చన్స్, దాన్ని జిజ్ఞాస అన్నారు. ఇది ఒక సాధకుడికి ఫస్ట్ ఉండవలసిన కండిషన్ చెప్పారనమాట. ఈ కండిషన్ ఉంటే ఇంతకుముందు మన గురువులు ఆ బ్రహ్మజ్ఞానాన్ని షేర్ చేసుకునేవాళ్ళు. ఆ కండిషన్ వచ్చేంత వరకు లైఫ్లో వెళ్ళి కష్టాలు పడని ఇచ్చేవాళ్ళు కాదు జ్ఞానం, వెళ్ళి కష్టాలు పడమనేవాళ్ళు. ఆ మనిషి అన్నీ చేసి ఏదో కష్టం వచ్చి బాధలు పడి అప్పుడు మళ్ళీ వచ్చేవాళ్ళు. ఇంకోసారి ఏమైందంటే అందరికీ ఈ జ్ఞానం అర్థం కాదని చెప్పేసి కొంతమందికే ఇవ్వటం స్టార్ట్ చేశారు. ముముక్షత్వం అనే పదం విన్నారు కదా, ముముక్ష అనే పదం విన్నారా? సో ఇవి స్టేజ్లు అనమాట. ఇక ఇది నాకు ఆన్సర్ లేకపోతే నేను చచ్చిపోతాను అనే ఫీలింగ్ అనమాట. అలా ఉన్న వాళ్ళు వాళ్ళు వెతుక్కుంటూ వెళ్తారు ఆ క్వశ్చన్, ఇంకా ఆ క్వశ్చన్ ఉంటుంది కదా, they couldn't sit with that question. ఇప్పుడు మనకి లైఫ్లో ఈ క్వశ్చన్ అనేది ఎంత పెయిన్ఫుల్ అనేది ఉంది మీకు లైఫ్లో. ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. మీకు నిజంగా ఈ క్వశ్చన్ అనేది, ఆ క్వశ్చన్తో వస్తున్న పెయిన్ అనేది కనిపిస్తుందా మీ లైఫ్లో? ఆ పెయిన్ కనిపించినంత కాలం పోస్ట్ పోన్మెంట్ జరుగుతుందండి.
ఇక్కడే ఎంటర్టైన్మెంట్ కోసం ఎక్కువ క్రేవింగ్ ఉంటుంది మనలో. ఈ క్వశ్చన్ పెయిన్ వస్తుంది కదా, ఆ పెయిన్ ఉంది లోపల, కానీ దాన్ని ఆ పెయిన్ పోవద్దటానికి ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తుంటాం. అది ఒక వాట్సాప్ వీడియో కానివ్వండి, బయటకి పేరు కోసం ప్రయత్నాలు కానివ్వండి, లేదు ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం పనులు. స్లో డౌన్ అయ్యి ఎప్పుడైతే ఆ ఫ్రిక్షన్ అనేది కనిపిస్తుందో, నేను ఇలా ఉండాలనుకుంటున్నాను, ఇలా అలా ఉండలేకపోతున్నాను, ఈ గ్యాప్ ఎప్పుడైతే కనిపిస్తుందో ఎగ్జాక్ట్ డైలాగ్ స్టార్ట్ అవుతుంది. నేను ఉదయం మొదలుపెట్టినప్పటి నుంచి నేను అరిగిపోయిన టేప్ రికార్డులాగా నేను చేస్తుంది ఒకటే పని, ఈ గ్యాప్ మీలో మీకు చూపించటం, సో that me exact questions మీకు వస్తాయని. If exact you see that gap, ఇది నా గోల్ కానీ ఇలా ఉండలేకపోతున్నాను, నిజాయితీగా ఆ గ్యాప్ చూస్తే ఎందుకు ఉండలేకపోతున్నాను, ఏ ఆయామంలో, వ్యక్తిగతంగానా, కుటుంబంలోనా, వృత్తిలోనా, లేదు సమాజానికి ఏదైనా చేద్దాం అనుకున్న దాంట్లోనా, ఏ ఆయామంలో ఎక్కువ ఫ్రిక్షన్ ఉంది, అది next level question. But first ఆ గ్యాప్ కనిపించాలి మనకి. ఇప్పుడు ఏమవుతుందంటే అండి, it's not that we are not happy. ఒకసారేమో చాలా హ్యాపీగా ఉంది, కొత్త ఇల్లు కొనుక్కున్నాం, మన పిల్లలకి మంచి జాబ్ వచ్చిందో, లేదో మంచి ఏదో ఒక కారు కొనుక్కున్నాం, లేదు ఒక నలుగురు మనకు ఒక ప్రైజ్ వచ్చింది, పొగిడారు, ఇది ఇంట్లో ఏదో ఒక రాంగ్ విషయం జరిగింది, అనుకున్నది జరగలేదు, లేదా ఆర్థికంగా నష్టం వచ్చింది, డౌన్. ఇప్పుడు ఈ అప్ అండ్ డౌన్ ఉంది కదా, ఇది అనుభవిస్తున్నాము. అండ్ ఎక్కడో ఒక చోట కంక్లూజన్కి వచ్చాం, లైఫ్ అంటే ఇంతే, తక్కువలో ఉన్నప్పుడే పైకి వెళ్ళాలనిపిస్తుంది, ఇలా కొత్త కొత్త థీరీస్ వచ్చేసినాయి అన్నమాట. కానీ ఈ తాపత్రయం అంతా అండి ఈ పైన ఉండాలని ఎప్పుడు మీ లైఫ్లో మీకు ఈ పెయిన్ అనేది కనిపిస్తుందా?
కనిపించి
కానీ జాగ్రత్తగా వినండి అండి, మేడం చెప్పింది కనిపించే మాయమవుతుందా, కనిపించినప్పుడల్లా మనం మనల్ని మనం డిస్ట్రాక్ట్ చేసుకుంటున్నామా?
Thanks to modern technology world. ఎంత ఈజీగా డిస్ట్రాక్ట్ అవ్వచ్చు అంటే ఆ పెయిన్ నుంచి. ఎప్పుడన్నా ఒక గంట మీతో మీరు సమయం గడిపి చూసారా ఒక రోజులో? అలా గనక మీకు రొటీన్ అలవాటు ఉంటే ఈ పెయిన్ నిజంగా తెలుస్తుందండి. నేను ఏ పెయిన్ రిఫ్తున్నారా, మీ కంపెనీ మీకే పడట్లేదా? ఎప్పుడు ఏదో పనిలోనే ఉంటాం కదా.